జై భీమ్! జై భీమ్! జై భీమ్!
మనమందరం మన కోసం పాటుపడిన ఈ కోరేగావ్ యుద్ధ వీరులకు వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, మనమందరం మాట్లాడుకోవడం, వారిని స్మరించుకోవడానికి మీరు అందరికీ వచ్చేసి అందరికీ చేసుకోవడం కూడా మనకు ఎంతో శుభదాయం. జై భీమ్.
ఇక్కడ వచ్చిన అన్నలు అందరికీ నా అభినందనలు. ఇక్కడ వచ్చిన సాంబశివుడు అన్న గారు ఇక్కడ ఇంత సంతోషంగా మాకు ఈ జనవరి 1న ఎంతో సంతోషంగా అందరినీ కలిపి జై భీమ్ అంబేద్కర్ సేవలు అన్నీ ఇంకా జయప్రదంగా కావాల్సిందిగా కోరుతున్నాను. జై భీమ్! జై భీమ్! అందరికీ జై భీమ్!
ఇక్కడికి వచ్చేసింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరికీ, నా సోదరి సోదరి అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. 500 మంది 28,000 మందిని అంతం చేశారని ఈ విజయోత్సవ సభకు మనమందరం హాజరైనా ఇలాంటి హాజరు మన ఇండియాలో ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒక చోట జరిపించుకుంటుంటే మన సంఘాలు ఉన్నాయని ఈ ప్రభుత్వాలకు తెలిసిపోతుంది. కనుక మనమందరం ఎప్పుడో ఒకసారి ఇలాంటి విజయోత్సవ సభలు జరుపుకుంటూ చేసుకుంటూ ఉండాలని నా మనవి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన కడియం సాంబశివుడు అన్నగారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో జరుపుకోవాల్సిన రోజు. మనం ఈరోజు 208 సంవత్సరాల క్రితం జరిగినటువంటి భీమా కోరేగావ్ యుద్ధాన్ని స్మరిస్తూ ఆ యుద్ధ వీరులకు, మహా యుద్ధ వీరులకు నివాళులు అర్పించడానికి ఇక్కడ గుమిగూడిన ప్రతి ఒక్కరికి జై భీములు. ఈ ఆనాడు పీష్వాలు ఎవరు ఛత్రపతి సంభాజీ మహారాజును వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చినటువంటి దురహంకారులు. ఈ భీమా కోరేగావ్ యుద్ధం అహంకారానికి, ఆత్మగౌరవానికి జరిగినటువంటి పోరాటం. ఈ పోరాటంలో అతి తక్కువ మంది యుద్ధ వీరులు, 500 మంది యుద్ధ వీరులు 28,000 సైన్యాన్ని ఓడించి విజయం సాధించడం జరిగింది. ఎంత కసి ఉంటే, ఎంత ఆత్మగౌరవం ఉంటే ఈ విజయం సాధ్యమవుతుంది. మనం ఒకసారి ఆలోచించాలి.
ఈరోజు కూడా పల్లెల్లో కానీ పట్టణంలో కానీ ఎస్సీ ఎస్టీ బహుజన బిడ్డలంటే కూడా మర్యాద లేకుండా, గౌరవం లేకుండా అగ్రవర్ణాల వారు చూసే పరిస్థితి ఈనాటికి కూడా ఉంది. ఆనాటి యుద్ధ వీరుల స్ఫూర్తిని, ఆత్మగౌరవాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు జరుగుతున్నటువంటి, ఈరోజు పాలన చేస్తున్నటువంటి ప్రభుత్వాలు మనకు రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి హక్కులను కాలరాస్తూ మనం మాట్లాడితే తప్పు, మాట్లాడితే దేశద్రోహులుగా చిత్రీకరిస్తున్నటువంటి కాలం ఇది. మన స్వేచ్ఛను అణిచివేసే కాలము. కాబట్టి ఆనాటి యుద్ధ వీరుల స్ఫూర్తిగా తీసుకొని ఆత్మగౌరవ ప్రతీకతో ముందుకు సాగాలని తెలియజేస్తూ జై భీమ్.
వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.